Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో ఎప్పటి నుంచి అయితే ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వెంటనే డబ్బులు ఇస్తామని చెప్పిన తర్వాత ఇస్తామని చెప్పిన డబ్బులు ఎందుకు ఇప్పుడు దాకా రావట్లేదని చాలామంది అడుగుతున్నారు. సో మొన్నటి దాకా చూసుకుంటే పథకం అయితే ప్రారంభించారని చెప్పారు, కానీ మనకు డబ్బులు అయితే రావట్లేదని చెప్తున్నారు. కానీ సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున వచ్చేసి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఒక్కసారి మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని మాత్రం ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగిందండి. అలాగే మన ఆసరా చేయూత సంబంధించిన బడ్జెట్ కూడా మనకైతే బడ్జెట్ సమావేశం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు దానికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగిందండి. బడ్జెట్ కేటాయించిన తర్వాత మనకి ఎందుకు డబ్బులు రావట్లేదని మీకైతే డౌట్ అయితే ఉండవచ్చు. కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల వచ్చేసి మన తెలంగాణలో ఈ పథకం ద్వారా వచ్చేసి గతంలో డబ్బులు అయితే ఇవ్వలేదండి. సో ఇప్పటికైనా ఇస్తారా అని చాలామంది ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజు నుంచి seethaka గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఏంటంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు, మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాకపోతే ఎవరైతే మనకైతే వికలాంగులు అయితే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి మనకైతే మే ఒకటో తారీఖున వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు అయితే వస్తున్నాయండి. దాని తర్వాత వృద్ధులకి ఒంటరి మహిళలకి అయితే ఇస్తారట. ముందుగా వికలాంగులు సోదరులకి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని ఈ రోజున seethaka గారు మనకైతే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆర్థిక సాయంగా చేయాలని వచ్చేసి గతం నుంచి చాలా అయితే చెప్తున్నారు. అయినా ఇప్పటికైతే మనకైతే ఈ డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చింది. కాబట్టి సో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీకు కొత్త పెన్షన్ పథకం కింద డబ్బులు అయితే వస్తున్నాయండి. ఈసారి వచ్చేసి మీరు మే ఒకటో తారీఖున పొందే డబ్బులు వచ్చేసి ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే మీరైతే అప్లై అయితే చేసుకుంటే మే నెల నుంచి కూడా మీకైతే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.